కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చదవండి. ఆయనను అనుసరింపక అనగా వాక్యాన్ని అనుసరింపక, ఆయనను అనుసరింపక అనగా ఏంటమ్మా? వాక్యాన్ని అనుసరింపక. మనుషులు మనుషుల పారంపర్యాచారములు అంటే మనిషి ఒక ఆచారాన్ని సృష్టించగలడు. సృష్టించగలడా లేదా? ఎందుకు లేడు? సృష్టించగలడేమిటి? ఎన్నో సృష్టించేశాడు, సృష్టిస్తూనే ఉన్నాడు. మనం కూడా అప్పుడప్పుడు వాటికి భయపడతాం. అంత ఎందుకంటే మన క్రైస్తవుల్లోనే ఒకరోజు ఒకరు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య పెళ్ళికి డేట్ కావాలి అన్నారు. అది నాకు బిజీ షెడ్యూలు. సరే బిజీ షెడ్యూల్ అయినా కూడా మన సంఘస్థులు కదా పోనీలే అని చెప్పేసి నేను డేట్ ఇచ్చాను. డేట్ ఇస్తే కాసేపటి తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు. ముందు ఓకే అనేసి తీసేసుకున్నారు, మళ్ళీ ఫోన్ చేశారు. మళ్ళీ ఫోన్ చేసి అన్నయ్య ఇంకో డేట్ ఏమీ లేదా అన్నారు. ఏ నాయన ఈ డేట్లో మీకు ఏం లోపం వచ్చింది, ఈ డేట్లో మీకు ఏం ఇబ్బంది వచ్చింది, నేను వస్తాను కదా అన్నాను. మీతో పాటు అమావాస్య కూడా వస్తుంది అన్నయ్య అన్నారు. ఇప్పుడు నేనేం చేయాలా? అమావాస్య లేని మరో డేట్ ఇవ్వాలా? ఇదే డేట్ నేను ఆంధ్రాలో సేవ చేయడం మానేసి చక్కగా తమిళనాడు పోయి అక్కడ సేవ ప్రారంభించి తమిళనాడులో ఇదే డేట్ నేను ఇచ్చాను అనుకోండి, అక్కడ ఉన్న సంఘానికి పండగ చేసుకు మరీ తీసేసుకుంటారు. ఎందుకంటే జస్ట్ బోర్డర్ దాటితే అమావాస్య సూపర్ ఫేమస్ అక్కడ. తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజే బళ్ళు కొంటారు, అమావాస్య రోజే కార్లు కొంటారు, అమావాస్య రోజే ఇల్లు ఓపెనింగ్ పెట్టుకుంటారు, అమావాస్య రోజే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి అమావాస్య సెంటిమెంట్ అద్భుతంగా పండింది, మనకు అమావాస్య ఎండింది. అందుకే నాకు మండింది. నేను డేట్ ఇవ్వనని చెప్పాను. అసలు మీ పెళ్ళికే రాను దౌర్భాగ్యులారా, మీరు కూడా సంఘానికి రాకండి చండాలులారా. ఎన్ని రోజులుగా మీకు వాక్యాన్ని బోధిస్తున్నా మీకు బుర్ర పని చేసి చావట్లేదు. మీరు ఎప్పుడు బాగుపడతారు, ఎప్పుడు వెలుగులోకి వస్తారు? అదే అమావాస్య రోజు గుండె జబ్బు వస్తే ఏం చేస్తావు? అంబులెన్స్కి ఫోన్ చేస్తావా వద్దంటావా? అదే అంబులెన్స్ అదే అమావాస్య రోజు యాక్సిడెంట్ అయితే హాస్పిటల్కి వెళ్తావా, బెడ్ ఎక్కుతావా, లేకపోతే రోడ్డు మీద సత్తావా, ఏం చేస్తావు అని అడిగితే అప్పుడు సమాధానం ఉండదు. అమావాస్య రోజు గుండె జబ్బు వస్తే అంబులెన్స్ ఫోన్ చేస్తారా చేయరా? చేస్తారా? ఆ అంబులెన్స్ వస్తే మీకు మంచి జరిగినట్టే కాదా? మంచి జరిగినట్టేనా? ఆ రోజు నీకు హాస్పిటల్లో చావు తప్పి బతికి బయటకు వస్తే అమావాస్య రోజు మంచి జరిగిందంటావా చెడ్డ జరిగిందంటావా? కదా. ఒకవేళ తప్పు చేయడం నువ్వు అమావాస్య రోజు పుడితే ఏంటి పరిస్థితి? పుట్టినరోజు చేసుకోవడం మానేస్తావా? చీకటి అని పేరు పెట్టుకుంటావా? చీకటి రాజు అని పేరు పెట్టుకుంటావా?
నిశిరాజు అని పెట్టుకుంటావా? బ్లాక్ టైగర్ అని పెట్టుకుంటావా? ఏం పెట్టుకుంటావు? ఆడవాళ్ళు అయితే బ్లాక్ డైమండ్ అని పెట్టుకుంటారా? ఏమని పెట్టుకుంటారు? అమావాస్య కూడా ఈ సృష్టిలో ఒక భాగం, అదేం పెద్ద సమస్య కాదు, అదేం పెద్ద ప్రాణాలు పోయేదేమీ కాదు. పౌర్ణమి సృష్టిలో భాగమే, అమావాస్య సృష్టిలో భాగమే, వెలుగు చీకటి రెండూ సృష్టిలో భాగాలే. దాన్ని మనం ఎందుకంత దారు దారుణంగా చూడాలి అని అంటే, జబ్బు చచ్చిపోతే అన్నీ చచ్చిపోతాయి. జబ్బు ఉన్నంతకాలం అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సమయానికి మంచి పెడతాం, సమయానికి చెడ్డ పెడతాం, సమయం చెడ్డదంటాం, సమయం మంచిదంటాం. జబ్బు మనకి జబ్బు. సో ఇలా చాలామంది ఉంటారు, చాలామంది. అక్కడెక్కడో వీధి పోటు తగిలేసిందట. తగిలితే ఏమైంది? అది వీధి షోలంట అమ్మా, అది నైరుతి వీధి పోటు అంట, ఆగ్నేయ వీధి పోటు అంట. అయితే ఏంటంట ఏంటంట? నా చిన్నప్పటి నుంచి ఉంది నాకు ఈది పోటు. ఏంటి చిన్నప్పటి నుంచి ఆ ఇల్లు నా పేరు మీద ఉంది, అది నా దమ్ము. ఆ ఇల్లు నా పేరు మీద ఉంది, డైరెక్ట్ ఈది పోటు, డైరెక్ట్ గుడిపోటు. కొట్టు ఎంత కొడతావో నీ ఓపిక. ఇప్పుడు మీకు ఇంకో వింత విషయం చెప్పనా? మనం రాజమండ్రిలో ఎక్కడైతే చర్చికి స్థలం తీసుకున్నామో ఏంటి, ఆ చర్చి స్థలం పక్కనే ఇంకో స్థలం వచ్చింది అమ్మకానికి మొన్ననే, చిన్నది. అంటే అది పదహారు వందల గజాలు అయితే ఇంకో రెండు వందల గజాలు పక్కన వచ్చింది. ఆ రెండు వందల గజాలు కూడా నేను మాట్లాడుకున్నా. ఆ రెండు వందల గజాలకి మొత్తం స్థలానికి ఒకటే ఈదిపోటు, నైరుతి ఈదిపోటు. మా అంకుల్ ఒక ఆయన తీసుకెళ్తే ఆయన అన్నారు, నాన్న అంటే ఆయన వేరే విశ్వాసం, చాలా మంచి వ్యక్తి, వాళ్ళ విశ్వాసం వాళ్ళది. ఆయన అన్నారు, నాన్న నువ్వు చాలా బాగున్నావు కదా, అవసరమా ఇది, ఇది పుండు లాంటిది నాయన అన్నాడు. ఏ పుండు అంకుల్? కాలు మీద పుండ, కడుపులో పుండ, ఏ పుండు అది? అది భూమి, అది అది పుండు ఏంటంటే, లేదమ్మా నువ్వు నమ్మకపోతే నమ్మకపోయా కానీ ఉంటుందమ్మా అది అంట. ఏముంటుంది? ఉంటుంది నాన్న అది, ప్లీజ్ వదిలేయి అన్నాడు. అలాగే చాలా చీప్గా వస్తుంది, అసలు ఎంత చీప్గా వచ్చినా మనకు వద్దది, వదిలేయి అంటే నేను అన్నాను, పట్టుబట్టి కొంట, ఎందుకంటే నాకు స్థలం కావాలి, రేపు పొద్దున జనం పెరిగిపోతారు, అప్పుడు మిమ్మల్ని ఐదు పోట్లోనే కూర్చోబెడతా, అది మీకు ఆశీర్వాదం. అప్పుడు లేదా అదే ఏముండదండి, నేను ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులోకి ఇల్లు కొన్నాం, అప్పటి నుంచి అక్కడ నేను చదువుకున్నాను, అక్కడ అక్కడ రాత్రి అక్కడే పడుకునేవాడిని, ఇల్లు కట్టాం, అక్కడే ఉండేవాళ్ళం, చాలా సంవత్సరాలు ఉన్నాం అక్కడ, మాకు ఏం అవ్వలేదండి. నేను నమ్మనండి ఇలాంటివి, నేను నమ్మను. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు నేను బాగానే బతికా, ఇప్పుడు నాకు ఏదో జరిగింది అని అంటే, ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. ఎనిమిది వందల కోట్ల మందిలో ప్రతోడికి రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. హాస్పిటల్ ఖాళీ లేవు, చచ్చేవాళ్ళు చస్తానే ఉన్నారు, బతికేవాళ్ళు బతుకుతానే ఉన్నారు, ఇబ్బందులు పడేవాళ్ళు ఇబ్బందులు పడతానే ఉన్నారు. అందరికీ ఈదుపోట్లు ఉన్నాయా? పోనీ ఈదుపోట్లు లేని వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారా?
ఈదుపోటు లేని ఇల్లులు ఇక్కడ చాలా మందికి ఉన్నాయిగా, మాకు ఏ కష్టం లేదండి ఈదుపోటు లేదండి అన్నవాడు ఎవడైనా ఉన్నాడా? లేడు. ఇంకో విషయం కూడా చెప్పనా, ఒకసారి నల్లమంది సందులోకి వెళ్ళండి, ఎన్ని ఈదుపోట్లు తగులుతాయో కొట్లకి. కొట్టుకట్ట ఈదుపోటు మంచిదంట. అబ్బా, అది వ్యాపారానికైతే బాగా పనిచేద్దట. వ్యాపారం చేసే దెయ్యాలా మనుషులు కదా? ఆ వ్యాపారం పెట్టుకున్నది కుటుంబం కాదా? వ్యాపారం మీద కుటుంబం బతకట్లేదా? ఏమండి, వినేవాడు ఉంటే చాలా చెప్తాం మనం ఇలాంటివి. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఆలోచన చేయండి. సృష్టిలో ప్రకృతిలో ఓన్లీ ఆంధ్ర, తెలంగాణ పోనీ ఇండియా వరకైనా ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉన్నాయి. మీరు ఈ దేశాలు దాటి వెళ్ళండి. ఇండియా దాటి బయటికి వెళ్తే ఎక్కడా ఏమి లేదు, వాస్తు లేదు, ఎక్కడా లేదు. దుబాయ్లో బోల్డ్ ఈదుపోటులు తగులుతాయి. ఆ ఈదుపోటు దగ్గర పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ ఉంటుంది. ఇప్పుడు ఆ ఫైవ్ స్టార్ హోటల్ ఏమైనా దివాలా తీసిందా? హైదరాబాద్ బాగుండే, బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో, ఇలాంటి మంచి మంచి ఏరియాస్లో ఈదుపోటున్నా దాని రేంజ్ తగ్గదు. ఎందుకంటే అక్కడ జరుగుతుంది బిజినెస్, కోట్లల్లో జరుగుతుంది. సో ఏమి నమ్ముతున్నాం, ఎంతకాలం నమ్ముతాం అంటే మనం అంతే మూఢ విశ్వాసాల్లోకి అంధవిశ్వాసాల్లోకి వెళ్ళిపోయినప్పుడు జీవితాలు అలానే ఉంటాయి. అందుకే నేను ఇప్పుడు ఆ వీధిపోటు సైడ్ తీసుకున్నా, రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నా, నేను అక్కడే ఉంటా, మిమ్మల్ని కూడా అక్కడే కూర్చోబెడతా, ఏం అవ్వదు. నేను ఎప్పటి నుంచో వీధిపోటు సైట్లో ఉన్నా నాకేమీ అవ్వలేదు. ఇప్పుడు మీద ఇప్పుడు ఏదో అయినా కూడా దానివల్ల అయిందని మీరు అన్నా నేను ఒప్పుకోను. అవుతుంది, మనిషి అన్నాక, చెట్టు అన్నాక, పుట్ట అన్నాక రోగాలు జబ్బులు వస్తాయి. మనిషి అన్నాక కూడా జబ్బులు రోగాలు వస్తాయి. ఏదో రోజు చచ్చిపోతాం. అన్ని ఆస్తులు బాగున్నాడు సావడా? అది చెప్పండి, నేను వాస్తుకు చూసుకుంటా. అన్ని వాస్తులు బాగున్నవాడు చావడు అని మీరు రాసేవాళ్ళు నాకు. అన్ని వాస్తులు బాగున్నవాడికి రోగం రాదు రాసేవాళ్ళు మీరు. ఎవడైనా ఇవ్వగలడా? ఎవడెవడు? దాన్ని బట్టి మీకు అర్థమైందా? ఈది సోలు ఉన్నదే ముందుకోనండి. ఆడి మూఢనమ్మకం మనం క్యాష్ చేసుకోవాలి. అర్థమైందా? వాళ్ళ మూఢనమ్మకం మనం ఏం చేసుకోవాలి అప్పుడు? అంతే మరి, అంతే. నేను కొనుక్కుంటా, ఎవడు కొంటా? నేను కొంటా. I'm here my brother, no fear, I'm here అని చెప్పాలి తప్ప దానికి భయపడిపోతున్నాం అంటే దానికంటే మూఢత్వం మరొకటి లేదు. ఇందులోకి వచ్చేదే పిల్లి ఎదురొచ్చింది, విధవరాలు ఎదురొచ్చింది, ఉప్పు ఈరోజు తీసుకోను, పప్పు అయితే తీసుకుంటాను, చెప్పు తీసుకోను, ఇవన్నీ అవసరం లేని వ్యర్థమైన విషయాలు. చీకటి పడ్డాక గుమ్మం దాటించకండి, గడప దాటించకండి, ఎప్పుడు దాటించండి, వెలుగులో దాటించండి. మరి మరొక దారుణమైన విషయం చెప్పనా, క్రైస్తవులట పగటి సంబంధులట.
క్రైస్తవ ఉంది బైబిల్లో, మనము పగటి వారం అని ఉంటుంది బైబిల్లో. అందుకనట మనం పగటి వారం అన్నాడు దేవుడు. మరి రాత్రిలో ఏం చేద్దాం? చచ్చిపోయి మళ్ళీ బతుకుదాం పొద్దునే. రాత్రి నిద్రపోతున్నావా లేదా? రాత్రి భోజనం చేస్తున్నావా? మనం పగటి సంబంధం కాబట్టి రాత్రికి మనం ద్వేషించాలి రాత్రిని. ఒక ఆయన అంటాడు కదా, మనం రాత్రి పెళ్ళిళ్ళు చేసుకోకూడదండి. మరి ఎప్పుడు చేసుకోవాలండి? పగలే చేసేసుకోవాలండి, పొద్దు పొద్దున్నే. ఆహా, పొద్దు పొద్దున్నే చేసుకోవాలనే బైబిల్లో ఉందా? ఆదామావుల పెళ్ళి ఎప్పుడు చేశాడు చెప్పండి మీరు? ఎవడికి తెలియదు, చెప్పకండి తొందరపడి. నాకు కూడా తెలియదు, అడగకండి నా దగ్గరికి వచ్చి. ఆదామావుల పెళ్ళి ఎప్పుడు చేశాడో నో టైం చెప్పలేదు దేవుడు. రాత్రి అయితే ఏమన్నా తప్ప? రాత్రి వేళ బాప్తిస్మం ఇచ్చాడు అపోస్తలుడైన పౌలు. అర్ధరాత్రి ఇచ్చాడు బాప్తిస్మం. బాప్తిస్మే అర్ధరాత్రి ఇచ్చినప్పుడు ఈ టైంలో పెళ్లి చేసుకుంటే ఏమైనా ప్రాబ్లమా మీకు? ఈవినింగ్ పెళ్ళిళ్ళు పెట్టుకుంటే అసలు పొద్దున్న పెళ్ళిళ్ళ కంటే సాయంత్రం పెళ్ళిళ్ళే బాగుంటాయి. రోజంతా కొంచెం పెళ్లి చేసుకునే ఫీలింగ్ ఉంటుంది. పగల పెళ్ళిళ్ళు చేసుకున్నవాడికి మధ్యాహ్నానికి అన్నీ అయిపోతే చిరాకుగా ఉంటుంది, అప్పుడే పెళ్ళి అయిపోయిందా అనిపిస్తుంది. ఇది నిజంగా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే అప్పుడు తెలుస్తుంది. పగల పెళ్ళిళ్ళు ఏం బాగోవు, రాత్రి పెళ్ళి కొంచెం బాగుంటుంది. ఆ లైటింగ్ హడావిడి, కొంచెం పెళ్లి చేసుకున్నాం అన్న ఫీలింగ్ అన్న మిగులుతుంది. కానీ మన వాళ్ళు కాదు, ఒక అదో రకం పోయే కాలం. ఏమంటాం ఇంకా, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్ట్రాటజీ. దానికి మళ్ళీ వచనాలు ఎత్తుక్కుంటారు వెళ్ళి. మనము పగటి సంబంధులము, మనము రాత్రి వారము కాము, మనము చీకటి వారము కాము. నీకు నమస్కారం నాయన, నువ్వు రాత్రి పెళ్లి చేసుకున్నా పెళ్ళే, పగల పెళ్లి చేసుకున్నా పెళ్ళే, ఎప్పుడు పెళ్లి చేసుకున్నా పెళ్ళే. ఆ పెళ్లి ప్రాశస్త్యం, పెళ్లి ప్రాముఖ్యం నీకు అర్థం కావాలి తప్ప అక్కడ ఏ టైంలో తాళి కట్టాడని కాదు. ఆ టైంలో కడితేనంట, కడితే ఏంటి చెప్పు ఏమవుద్ది? సాతాను వచ్చేస్తాడా ఇంత పెళ్ళికి? భోజనాలన్నీ తినేసి వెళ్ళిపోతాడు ఏంటి ఎవరికి లేకుండా? సాతాను పగలరాడా ఏమ్మా? పగల సాతానికి ఏం కళ్ళు కనబడవా ఏంది? ఏమన్నా రే చీకట్లు ఉన్నాయా? పగటి చీకట్లు ఉన్నాయా? ఏమన్నా రెస్ట్లో ఉంటాడా? నిద్రపోయే సమయమా సాతానికి పగలు? సో సాతాను ఎప్పుడైనా వస్తాడు, ఎప్పుడైనా రాగలడు. అది ఎప్పుడు నీ హృదయంలోకి వస్తాడు, అది ఎప్పుడైనా వస్తాడు. కాబట్టి విషయం పట్ల అవగాహన కావాలి మనకి. ఏముండాలమ్మా? విషయం పట్ల అవగాహన కావాలి. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడు? కొలస్సీ పత్రిక చదవండి. ఆయనను అనుసరింపక అంటే ఆయనను అనగా ఎవరిని? వాక్యాన్ని అని అర్థం చేసుకోండి. ఆయనను అనుసరింపక అనగా దేన్ని? వాక్యాన్ని అనుసరింపక. ఆ ఏ ఆచారాలమ్మా? మనుష్యుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి, ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి. చూసారా, ఒకరోజు నా చిన్నతనంలో జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను. అప్పటికి కూడా నేను ఇంకా బైబిల్లో నేనేం పండితుడిని కాదు, అప్పటికి నాకు బైబిల్ గురించి ఏం తెలీదు. ఒక ఆయన మా దగ్గర బంధువు ఒక ఆయన ఒక సిద్ధాంతి గారిని మా ఇంటికి తీసుకొచ్చాడు. ఆ సిద్ధాంతి గారు వచ్చి, మేము అప్పుడే తొంభై ఆరులో మాకున్న పాత ఇల్లు కాకుండా ఇంకొక ఇల్లు సెంటర్లో మరొక ఇల్లు చీప్గా వస్తే కొన్నాం, ఈ వీధి పోటు అదే అని చెప్పాను దాని గురించి. అది ఎవరి పేరు మీద పెట్టారంటే మా నాన్నగారు కొన్న కొత్తల్లో మా అమ్మ పేరు మీద పెట్టారు. తర్వాత అది నా పేరు మీదకి మార్చేశారు, మా అమ్మ పేరు మీద పెట్టారు. మా అమ్మ పేరు మీద పెడితే ఆయన వచ్చాడు, మా బంధువుతో పాటు వచ్చాడు, చూశాడు, అది ఇది చూశాడు, లోపలికి వచ్చాడు. అయ్యి బాబు ఇది ఎవరిదన్నాడు, మందే అన్నాం. అయ్యి బాబు ఇది ఇలా కొన్నారన్నాడు. అలా మామూలుగానే డబ్బులు పెట్టే కొన్నామని చెప్పాం. ఇది ఎవరి పేరు మీద ఉందంటే మా అమ్మ పేరు మీద ఉంది. ఆ వెంటనే ఏమన్నాడు తెలుసా, ఏమండి ఆంటీ గారు మీ బిడ్డలు అంటోండి, నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి, ఇమ్మీడియట్గా ఇది మీ పేరు మించి తీయించేసుకోండి అనగానే మా అమ్మ ఏ బాబు అంది. క్యాన్సర్ పుండు లాంటిది అమ్మ ఇది అన్నాడు ఒకసారే. ఏంటంటే అది క్యాన్సర్ పుండు లాంటిది. కొంచెం బలహీనమైన మనస్సాక్షి ఉంటే ఏమైపోతారు చెప్పండి, చెప్పండి ఏమైపోతారు కదా? మిమ్మల్ని కూడా అలా మోసం చేయొచ్చు కదా. కొంచెం వీక్ మైండ్ ఉన్నోడు మోసపోతాడు, హడలెత్తిపోతాడు. అయ్య బాబోయ్ క్యాన్సర్ పుండు అంట అంటాడు. అలాగే అనేసరికి మా అమ్మ కొంచెం డైలమాలో పడి అలా చూస్తుంది ఏం చెప్తాడా అని. అప్పుడు నేను అన్నాను వెంటనే, అప్పుడు కూడా మన అన్నీ ఎర్రజెండ ఎర్రజెండ భావజాలాలే. అప్పుడు ఏమి నాయన ఏమవుతుంది అని అడిగా. ఏమవుతుంది ఇప్పుడు మా అమ్మకి అని అడిగితే, చాలా భయంకరం, మీరు చూడండి ఏమవుద్దో చూడండి అన్నాడు. అది ఏమవుతుంది అన్నాను. ఏమవుతుంది అంటే ఏదైనా అవ్వచ్చు, నా నోటితో నేను చెప్పకూడదు అన్నాడు. పర్లేదు చెప్పి ఏమనుకో, ఏమవుతుంది, చచ్చిపోతుందా? ఇంకా ఏదైనా అవ్వచ్చు. ఏంటి చావు కంటే భయంకరమైనది ఉంటుందా ఈ ప్రపంచంలో? చావుతో సమస్తం క్లోజ్ కదా, ఇక్కడ ఇంకేమీ లేదు. ఇంక చావు కంటే భయంకరమైనది ఏమైనా ఉంటుందా? అదేనా అంటే, ఏమయ్యా నువ్వు అలా మతానికి వ్యతిరేకంగా మాడితే మేమేం చేయలేమయ్యా, నువ్వు అలా మాట్లాడొద్దు, నువ్వు చెప్తే విను, పెద్దోళ్ళు చెప్తే అర్థం చేసుకోవాలి, పిల్లోడు పిల్లోళ్ళ ఉండు, కుర్రోడు కుర్రోళ్ళ ఉండు, అప్పటికే నేను ఇంటర్ అనుకుంటా, అలా ఉండు, అంతేగాని ఇష్టం వచ్చినట్టు నువ్వు నువ్వు ఎలా మాట్లాడకూడదు అది ఇదేదో చెప్పాడు. సంథింగ్ అయిపోయింది. తర్వాత ఆయన దారి ఆయింది, మా దారి మాది. మా అమ్మకి నేను చక్కగా చెప్పా, అమ్మాయ వస్తాడు అది చెప్తాడు, ఎన్ని రోజుల నుంచి ఉందమ్మా అది మనకి, ఏం అవదమ్మా పట్టించుకోక, అలాంటివి మనకు దేవుడు ఉన్నాడు, ఏం పట్టించుకోకు. ఆ రోజుల్లో మనకు అసలు వాక్యం తెలుసు మా అప్పటికి. సో చెప్పేశాం, అయిపోయింది. ఆ తర్వాత సంవత్సరాలు దొర్లిపోతేనే మా అమ్మ బాగానే ఉంది, ఏం అవలా, ఏ ఇబ్బంది లేదు. ఆ తర్వాత దాదాపు ఒక ఐదు సంవత్సరాలకు, ఆరు సంవత్సరాలకు, ఎనిమిది సంవత్సరాలకు గుర్తులేదు కానీ మళ్ళీ తగిలాడు గురుగారు.
ఆవిడ మళ్ళీ పిలిచా, ఏమయ్యా మా అమ్మకి ఏదో అయిపోద్దన్నావు, క్యాన్సర్ పుండన్నావు, చాలా సంవత్సరాలు దొరికిపోయాయి, ఏం అవలా, ఏంటి పరిస్థితి అని అడిగా. అవుతుంది అవుతుంది కంగారు పడకు, చూద్దు కానీ దాని పవర్ ఎలా ఉంటుందో, ఆగాగి ఒకసారి కొడత దెబ్బ అప్పుడు ఉంటుంది నీకు అన్నాడు. చూసుకుందాం అన్నాను నేను. ఇలాగే అన్నాను, చూసుకుందాం ఆ దెబ్బ ఎలా ఉంటుందో చూసుకుందాం. అయిపోయింది. మళ్ళీ కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ తగిలాడు. నేను ఎప్పుడు కూడా పోస్ట్ కార్డులాగా అదే విషయం మళ్ళీ మళ్ళీ చదివి వినిపించేవాడిని. ఏంది కథ, అదేదో అన్నావు కదా చాలా సంవత్సరాలు అయిపోతుంది ఇంకా దెబ్బలేం తగల్లా, ఇప్పుడు మా అమ్మ ముసలిది అయిపోయాక చచ్చిపోయేటప్పుడు దగ్గరకు వచ్చి దానివల్ల చచ్చిపోయిందని అంటావు ఏంటి కొంపదీసి నువ్వు, ఒక ఎనభై ఏళ్ళు ఎంత వచ్చాక అంటే అప్పుడు కూడా ఏదో కహానీ చెప్తూ ఇక చివరికి నన్ను వదలడని అర్థం చేసుకుని మీ పాతిల్లుకి ఈశాన్యం పోటు ఉంది, అది మిమ్మల్ని కాపాడేస్తుంది అంటున్నాడు. అమ్మా అంటే దానికి అదేమో నన్ను చంపేద్దామని చూస్తుంటేనట మా మా పాత ఇంటికున్న ఈశాన్యం పోటు ఏం చేస్తుందట, ఇది దాని నుంచి కాపాడుతుందట మమ్మల్ని. అప్పుడు నేను అన్నాను, అది మా అమ్మ పేరు మీద లేదు, మా నాన్న పేరు మీద ఉందన్నాను. నువ్వు చెప్పిన ఇల్లు నువ్వు చెప్పిన ఇల్లు మా తాత కట్టింది, అది మా నాన్న పేరు మీద ఉంది, ఇది కొన్నది మా నాన్న కొన్నది, ఇది మా అమ్మ పేరు మీద ఉంది. ఆ ఇంటిని ఈ ఇంటి పేరు మీద ఉన్న ఆయన ఎలా కాపాడుద్ది? అది ఆవిడని చంపేయాలిగా, ఇది ఈయన్ని గొప్ప చేయాలిగా, అది ఆవిడని చంపేయాలిగా, ఇది కదా జరగాల్సిన వాస్తవం అంటే, ఏ నువ్వు మాట్లాడుకో, నువ్వు అంతేనే బాబు, నువ్వు అనవసరం అంటే పోయాడు. ఇది జరిగి ఒక ఇరవై సంవత్సరాలు అయిపోద్దేమో, ఇవన్నీ జరిగి ఓ పదిహేను సంవత్సరాలు అయిపోతాయి. ఇప్పటికీ మా అమ్మ బాగానే ఉంది, ఇంకా వయసు అయిపోయింది, ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాల దగ్గరకు వచ్చేసాయి. మా అమ్మ ఇంకా మంచం మీదే ఉంటుంది, అంటే లేవగలుగుతుంది, తిరుగుతుంది, తన పనులు తాను చేసుకోలేకపోతుంది, వేరే మనిషి వచ్చి ఆవిడకి సాయం చేస్తుంది, పక్కనే ఉండి. ఇంకా వయసు అయిపోయింది, అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాలు దగ్గర దగ్గరకు వచ్చేసారు. మా అమ్మ నాన్న కూడా ఎనభై ఉంటే డెబ్బై ఐదు ఆవిడకు ఉంటాయి, ఇంకంతే దగ్గరకు వచ్చేసింది జీవితం. ఇప్పుడు ఏమైనా ఒకవేళ మరణం సంభవించి ప్రభు సన్నిధికి వెళ్ళిపోతే ఈ ఇల్లు ఎంత పని చేసిందని అతను అంటే ఇటు ఇప్పుడు కూడా అని మనం ఏమైనా ఒప్పుకుంటామా? అసలు ఈ రోజుల్లో ఎనభై ఏళ్ళు బతకటం గొప్ప కాదా చెప్పండి? ఎనభై ఏళ్ళు బతకటం గొప్ప కాదా? చాలా గొప్ప, చాలా గొప్ప. వాళ్ళు హ్యాపీగా మంచి జీవితం చూశారు, ఇన్నాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, మా అందరి ఎదుగుదల చూశారు, మనవల్ని చేతులతో ఎత్తుకున్నారు, ఆడించారు, ఆనందంగా జీవించారు, అయిపోయింది. ఒకవేళ ప్రభు సన్నిధికి వెళితే వెళతారు, మనం కూడా వెళతాం వాళ్ళ వెనకాల. సో దీనికి మనం కొలతలేసేసుకుని మనుష్యుల మాయ మాటలకు లొంగిపోవద్దని వాక్యం సెలవిస్తున్నా కూడా మనం భయపడుతూ ఉంటే ప్రతి వాడు మనల్ని భయపెడుతూనే ఉంటాడు. మీరు నిజంగా దేవుని పిల్లలైతే, మీరు నిజంగా దేవుని మందిరాలైతే, మీరు నిజంగా దేవుని ఆలయాలైతే దేవునికి తప్ప ఎవ్వరికీ భయపడాల్సిన అవసరత లేదు, ఎవ్వరికీ భయపడాల్సిన అవసరత లేదు. చూడండి ఒకసారి ఏం రాయబడింది ఇక్కడ కొలసీ పత్రికలో, మరోసారి చదువుదాం. అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి, ఈ లోక సంబంధమైన మూలపాఠాలు అంటే పుట్టినోట్లు ఏం రాశాడు? భూతములు అన్నాడు దట్ని. చూసారా? ఈ లోక సంబంధమైన మూలపా దేవుడు చెప్పాడా చెప్పండి? వీధి పోటు ఉంటుందని దేవుడు చెప్పాడా? చెప్పాడమ్మా. మొన్న ఒక పాస్టర్ గారు అంటున్నాడట, బైబిల్లో కూడా వాస్తుందండి. ఎక్కడుంది బాబయ్య? మేము ఎన్నాళ్ళుగా చదువుతున్నాం, మాకు కనబడిన వాస్తు నీకు కనబడిందా? చెప్పు బాబయ్య, బైబిల్ ఎక్కడ వాస్తుందంటే నోవహు వాడ కొలతలు చెప్పలే. చెప్తే అది వాస్తా? అది కొలతలు, మెజర్మెంట్స్ అంటారు వాటిని, మెజర్మెంట్స్. చొక్కా కూడా ఉంటుంది అలాగైతే వాస్తు. చొక్కాకు చొక్కకు వాస్తు లేదా? ఇదిగో ఇదో కిటికీ, ఇక్కడ నుంచి ఇదో కిటికీ, ఇవన్నీ కిటికీలే, డోర్ ఇది. ఏంది ప్రతి ప్యాంటుకి కూడా వస్తుంది, చొక్కాకు వాస్తు ఉంటుంది, పంజాబ్ డ్రెస్సులకే వాస్తు. ఇంక ఇంక ప్రతిదానికి కొలతలు ఉన్న ప్రతిదానికి వాస్తులు అంటే అంతకంటే బుద్ధిహీనత మరొకటి ఉండదు. దాన్ని కొలతలు అంటారు, మెజర్మెంట్ అంటారు దాన్ని, వాస్తు అనరు. అర్థమైందా? ఓ దేవుడు నోవహు వాడక చెప్పిన వాటిని ఏమంటారు? కొలతలు. ఈ కొలతల్లో వాడగట్టుకో. ఎందుకు ఈ కొలతలు అంటే నీతో పాటు ఇంకా కొన్ని నీ లోపలికి రావాల్సి ఉంది కాబట్టి కొలతలు నీకు అవసరం. సో కొలతలు చెప్పాడు తప్ప వాస్తులు చెప్పాల దేవుడు. బైబిల్లో ఎక్కడా వాస్తు ప్రస్తావన లేదు. వాస్తు అనేది అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం, అసలు అంతేంటి అసలు సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే కాదు. ఎందుకంటే అది మనుష్యుల పారంపర్యాచారానికి సంబంధించింది. లేదు నేను బలంగా నమ్ముతున్నట్టు నీ ఇష్టం, ఇంకెవడేం చేయలేడు. అర్థమైందా? ఇంకా మనోళ్ళు ఈ మధ్యకాలంలో ఇంకా దారుణం ఏంటంటే, ఇంకా దారుణం జాతకం అంటున్నారు పెళ్ళిళ్ళకి. కరుణ, మీ ఆయనకి నీకు జాతకాలు కలిసినాయా? కలలేదు కదా, అయితే చేయకూడదు పెళ్ళి. ఏం చూడాలంటే ఇప్పుడు పెళ్లి చేయాలంటే జాతకాలు. ఇప్పుడు నేను అడుగుతాను, జాతకం బాగా కలిసిన పెళ్ళిళ్ళు ఫెయిల్ అవ్వవని రాసివ్వగలరా ఎవరైనా? జాతకం బాగా కలిసింది పెళ్లిలో, ఇది ఫెయిల్ అవ్వదు, వీళ్ళిద్దరూ అన్యోన్యంగా నూరేళ్ల పాటు పెళ్ళంటే నూరేళ్ల పంట అని ఒక పెద్ద ఫ్లెక్సీ బోర్డు మీద రాయించుకొని ఆనందంగా సంతోషంగా హ్యాపీగా బతికేస్తారు వీళ్ళు అని రాసి ఇవ్వగలరా? ఎవరైనా? ఎవ్వరూ రాసి ఇవ్వలేరు. అంటే జాతకాలు మనిషి జీవితాన్ని డిసైడ్ చెయ్యవు, మనసులు కలవాలి తప్ప జాతకం కలిస్తే పెళ్లి చేద్దాం అనుకోవటం తప్పు. నాకు తెలిసిన ఒక అందమైన అమ్మాయి ఉంది, చాలా అందంగా ఉంటుంది, మంచిగా చదువుకుంది, మంచిగా వాళ్ళ తల్లిదండ్రులు ఆస్తిస్తున్నారు. ఆ అమ్మాయికి ఏ లోటు లేదు, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది, చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన అమ్మాయి. ఆ అమ్మాయి అంత మంచిగా ఉంటే ఇప్పుడు ఏదైనా మంచి సంబంధం వస్తే, అబ్బాయి వస్తే పెళ్లి చేసుకోవచ్చుగా, హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ ఎవరో ఆ అమ్మాయికి కుజదోషం అన్నారంట. అది ఎట్టుంటుందో కూడా మనకు తెలియదు.
దాని రూపం ఏంటో కూడా మనకు తెలియదు, దాన్ని ఎలా డిసైడ్ చేస్తారో కూడా ఎవరికి తెలీదు, అది ఏ శాస్త్రంలో ఉందో కూడా ఎవరు చెప్పరు. కానీ ఆ అమ్మాయికి ఏ దోషం ఉంది? కుజ దోషం ఉంది. అంటే ఆ అమ్మాయికి ఉన్న క్వాలిటీని ఏం చేసేస్తున్నారు సమాజంలో? తగ్గించేస్తున్నారు, డౌన్ చేసేస్తున్నారు. వాస్తవానికి ఆ అమ్మాయి చాలా మంచి వ్యక్తిత్వం, మంచి చదువు, మంచి జ్ఞానం, మంచి ఆస్తి, మంచి కుటుంబం, మంచి స్థితిలో ఆ అమ్మాయి హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటే ఆ అమ్మాయి క్వాలిటీస్ అన్నిటినీ డౌన్ చేసేసి ఈమెకు ఆ దోషం ఉంది, ఈమెకి ఈ దోషం ఉంది, ఆ దోషం ఉన్నోడే పట్టుకురావాలి, ఈ జాతకం బాగాలేదు, ఆ జాతకం బాగాలేదని. ఏంటిదంతా? ఎవరో ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు, కుటుంబాలు కూడా ఒప్పుకున్నారు, వాళ్ళిద్దరూ మంచి పొజిషన్లో ఉన్నారు, స్థిరపడ్డారు, చక్కగా అమ్మాయి అబ్బాయి కూడా సంపాదించుకుంటున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఎవరో జాతకం చూసి ఇష్టపడ్డ పిల్లలిద్దరినీ విడగొట్టేశాడు. వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఇద్దరు చచ్చిపోతారు అన్నాడంట. నువ్వు చూసావా, ఏడిచావా, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావో నీకు తెలియదు, నువ్వు ఎంతకాలం బతుకుతావో నీకు తెలియదు. ఇప్పుడు ఈ విషం విషయాన్ని ఎప్పుడైతే వాళ్ళ అమ్మా నాన్నల మనసుల్లో నాటేశారో ఇంకా మీకు ససేవరా పెళ్లి చేయమని కూర్చున్నారు వాళ్ళు. అక్కడితో ఆగలేదు, మీ ఇంట్లో ఒకళ్ళైనా పోతారు, వాళ్ళ ఇంట్లో ఒకళ్ళైనా పోతారు అన్నాడంట. ఇతని పైత్యం అలా ఉంది. అసలు ఏం చదివి చెప్పావు నువ్వు, ఏం చూసి చెప్పావు వాళ్ళిద్దరి గురించి నువ్వు అంటే ఏమీ లేదు. వాళ్ళు నమ్మేశారు, వాళ్ళిద్దరిని విడగొట్టేశారు, వాళ్ళిద్దరూ ఊరేసుకుని చచ్చిపోయారు. ఊరేసుకుని చచ్చిపోయారు. పెళ్లి చేస్తే చచ్చిపోతారని చెప్పాడు, పెళ్లి చేయకపోతే వాళ్ళు చచ్చిపోయారు. ఇప్పుడు వీళ్ళు ఏం సాధిస్తారు చెప్పండి? ఎలాగో చచ్చిపోయారు, అదేదో పెళ్లి చేస్తుంటే బతికేవారేమో. చూశారు ఎంత దారుణమైన పరిస్థితులకు మూఢనమ్మకాలు తీసుకెళ్తున్నాయంటే, వీటిని ప్రోత్సహిస్తూ సపోర్ట్ చేస్తూ కామెంట్లు చేసే వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. వాళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కాదు. అరే ప్రాక్టికల్ లైఫ్లోకి రండి అంటే ఎవ్వడు రాడు. మూఢత్వంలోనే బతుకుతారు, అంధత్వంలోనే బతుకుతారు, జ్ఞానం అజ్ఞానంలోనే బతుకుతారు. ఇంకెప్పటికి మారుతారో కూడా తెలియదు. ఇప్పుడు అదే జాతకాలు పిచ్చి క్రైస్ క్రైస్తవుల్లో కూడా కొంతమందికి ఉందని విన్నప్పుడు మనసుకు బాధగా ఉంటుంది నాకు. అదే ముహూర్తాల పిచ్చి క్రైస్తవుల్లో కూడా కొంతమందికి ఉందని విన్నప్పుడు మనసుకు బాధగా ఉంటుంది నాకు. ఒకళ్ళు అడుగుతారు, ఒకళ్ళు ఎవరైనా పెళ్లికి పిలిచిన వాళ్ళు చెప్తుంటారు, షార్ప్ నైన్ ఫిఫ్టీన్ కల్లా ఇక్కడ ఉండాలండి. ఏ ఏ అంటే నైన్ ఫిఫ్టీ కల్లా ఫిఫ్టీన్ కల్లా తాళి కట్టించైపోతే ఏమవుద్ది? ఏదో అయిపోద్దండి. ఏమీ అవ్వదు. మీకు అన్నీ కుదిరే కాబట్టి కబుర్లు చెప్తున్నారు. కుదరకపోతే ఏం చేస్తారు? ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటారు. అవునా? కుదరకపోతే ఏం చేస్తారు చెప్పండి? నిజానికి మీరే చెప్పండి. కుదిరినప్పుడు చేసుకుంటారు. సో అన్నీ కుదిరినోడు ఇలాంటి కహానీలు చెప్తాడు. కడుపు నిండి డబ్బులు ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక అప్పుడు చెప్తారు ఇలాంటి కహానీలు. అర్థమైందా? మన గుండె జబ్బు వస్తే లేవు ఇవి. వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలి. ఏం చూడం, టైం చూడం, క్యాలెండర్ చూడం, ఏం చూడం, ఇమీడియట్గా హాస్పిటల్కి పోవాల్సిందే కదా. సో ఈ లోక సంబంధమైన మూల పాఠాలను అనుసరించి దానికి ఏమని పేరు పెట్టాడు ఆ జ్ఞానానికి దేవుడు? ఆ జ్ఞానానికి ఏమని పేరు పెట్టాడు? చదవండి, అందరు చదవండి, తీయండి బైబిల్. ఏమని పేరు పెట్టాడమ్మా ఈ జ్ఞానానికి? మోసకరమైన, నిరర్థకమైన, అంటే అర్థం లేనిది. నిరర్థకమైనది అంటే ఏంటి? అర్థం లేనిది, మోసకరమైన నిరర్థకమైన తత్వజ్ఞానము అన్నాడు దాన్ని.
ఏమన్నాడు దాన్ని? మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము చేత ఏ మిమ్మల్ని చెరపట్టుకుని పోయేవాడు ఎవడైనా ఉంటాడేమో అని బీ కేర్ఫుల్ అన్నాడు. జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. అయినా కూడా మనం మనలో మార్పు రాకపోతే ఎవరేం చేయగలరు చెప్పండి? మనం మారాలి, మన ఆలోచనలు మారాలి, మనం వాస్తవ దృష్టికోణం కలిగి ఉండాలి. ఏ దృష్టికోణం? వాస్తవ దృష్టికోణం. వాస్తవాన్ని చూడగలగాలి, వాస్తవాన్ని అంగీకరించగలగాలి, వాస్తవాన్ని అర్థం చేసుకోగలగాలి. అప్పుడు మనం నిజమైన దేవుని పిల్లలం అవుతాం.